నచ్చకపోతే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అంటారు నాకేం అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన డెవలప్మెంట్ కూడా వచ్చిన ఎక్స్పంచుకుంటున్నాము